పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా వేములవాడ పట్టణంలో కాంగ్రెస్ నాయకులు ఇంటింటి ప్రచారం నిర్వహించి కార్నర్ మీటింగ్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ఎన్నికల ప్రచారం చివరి రోజులో భాగంగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ హాజరై ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
పెద్దలకు, మహిళా తల్లులకు, యువతి యువకులకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను. ఎల్లుండి, ఈరోజు 11వ తారీఖు, ఎల్లుండి 13వ తేదీన ఎన్నికలు జరగబోతా ఉన్నాయి భారతదేశ పార్లమెంటుకు. రమేష్ ముచ్చటాపో చెప్పు. ఈరోజు 11వ తారీఖు, ఎల్లుండి 13వ తారీఖు నాడు భారతదేశ పార్లమెంటుకు మన తెలంగాణలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో మీ అమూల్యమైన ఓటును చేతు గుర్తుకు ఓటు వేసి భారతీయ జనతా పార్టీని, మోడీ సర్కారును గద్దె దించమని వేడుకోవడానికి ఈరోజు మనం ఈ కార్నర్ మీటింగ్ పెట్టుకున్నాం. 4.5 మాసాల క్రితం మీరంతా మేము చెప్పింది విని తెలంగాణ రాష్ట్రంలో టిఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ సర్కార్ని ఏ విధంగా పక్కన పెట్టిండ్రో, 10 సంవత్సరాల ప్రజా వ్యతిరేక నియంతృత్వ పరిపాలన చేస్తున్న బీజేపీని పక్కన పెట్టి చేతు గుర్తును ఈరోజు గెలిపించాలని వెలిచాల రాజేందర్రావు గారు కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న వారికి మీ అమూల్యమైన ఓటు చేతు గుర్తుకు వేసి గెలిపించమని కోరుతున్నాం. రాహుల్ గాంధీ గారి ఆశీస్సులు, ప్రియాంక గాంధీ ఆశీస్సులు, శ్రీమతి సోనియా గాంధీ, మల్లికార్జున్ ఖర్గే, శ్రీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులు మద్దతు, బీసీ సంక్షేమ శాఖ మాచులు పొన్నం ప్రభాకర్ గారి సహకారము ఈరోజు రాజేందర్రావు గారికి ఉంది. రాజేందర్రావు గతంలో గుంటి గోపాలరావు పెట్టు సింగిల్ చైర్మన్ గా మరి గెలిపించాలని మీ అందరినీ పేరు పేరున పేరు పేరున ఈరోజు 11, 12, 13, 14, 15, 25 వార్డులకు సంబంధించిన మహిళా తల్లులకు, పెద్దలకందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరంతా మమ్మల్ని ఆనాడు గెలిపిస్తే మీ మధ్యలో ఉంటున్నాం, మీ మధ్యలో ఉంటున్నాం, ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో తీసుకొని పోతున్నాం. మీరందరూ కూడా గమనించారు, అవునా కాదు ఆలోచన చేయమని కోరుతున్నాం. వేములవాడ పట్టణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, వేములవాడ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఈ 13వ తేదీ ఎన్నికల్లో మీరంతా చేతి గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని. 4.5 మాసాల క్రితం గెలిచిన మీ బిడ్డ వేములవాడ పట్టణంలో 34 కుల సంఘాలకు 4,04,000 చొప్పున నిధులు మంజూరు చేసి ఇచ్చింది ఒకసారి గుర్తు చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాం. అంతేకాదు, వీటీడీఏకు గత ప్రభుత్వం డబ్బులు ఇచ్చినట్టు ఇచ్చి లాక్కు 20 కోట్లు బత్తిపోచమ్మ ఆలయ దేవాలయము, వేముల రాజన్న ఆలయ దేవాలయము ఏదైతే 20 కోట్లు రావాలనుకున్నారో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో సమావేశం ఏర్పడేసి వీటీడీఏ చైర్మన్ ముఖ్యమంత్రిగా కేసీఆర్ 2016లో అయితే 2023 వరకు 7 ఏళ్ల ఒక్క సమావేశం కూడా కేసీఆర్ అధ్యక్షతన వీటీడీ మీటింగ్ జరగలే. అదే మీ బిడ్డ ఎమ్మెల్యే అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి వీటీడీ సమావేశం పెట్టి వెళ్ళిపోయిన మళ్ళీ పోయిన ఇక రావాలనుకున్నా 20 కోట్ల రూపాయలను ఈ దేవాలయ అభివృద్ధి కోసం తీసుకొచ్చినా లేదా ఆలోచన చేయవలసిందిగా వేములవాడ పట్టణ నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా. దేవాలయ అభివృద్ధి కోసం ప్రత్యేకంగా కంకణం కట్టుకొని గుడి చెరువులోకి మురుగు చేరిపోకుండా, గుడి చెరువులోకి మూల వాగులోకి మురుగు నీరు చేరకుండా కూడా ప్రత్యేక ప్రణాళికలు రూపొందించడం. ఎన్నికల కోడ్ లేకపోతే ఇప్పటికీ 5 ఉండే అవి కూడా ఈరోజు పూర్తి చేసే బాధ్యతను వేములవాడ పట్టణంలో తీసుకుంటాన మాట ఈ సందర్భంగా ఇస్తూ పడ్డాం. ఈరోజు ఉత్తర కాశీ నుంచి నేను వచ్చినా ఇది దక్షిణ కాశీ పరమేశ్వరుని పిలుస్తారనుకున్నా, కానీ నరేంద్ర మోడీ గారు కూడా గతంలో కేసీఆర్ లాగానే మోసం చేసిండు. మీరు గమనించారు. కేసీఆర్ ఏమన్నాడు? నా లగ్గం ఇక్కడ అయింది, ఈ దేవాలయం అభివృద్ధి పథంలో తీసుకుపోయే బాధ్యత నాదని ఏటా 100 కొట్టిస్తాడు. ఆ నా పైసలు ఇవ్వలే. నరేంద్ర మోడీ గారు వచ్చి ప్రసాద్ పథకం కింద రాజన్న డబ్బులు ఇస్తారంటే ఆయన కూడా ఇవ్వకుండా పోయిండు. నేను గెలిచిన 2 మాసాల్లోనే 20 కోట్ల రూపాయలు దేవాలయ నిధులు తీసుకొచ్చిన లేదా ఆలోచన చేయమని కోరుతున్నా. పనిచేసే బిడ్డ కావన్నా, ఎన్నికల్లో గెలిచి విదేశాల్లో ఢిల్లీలో ఉండే నాయకులు కావన్నా ఆలోచన చేయవలసిన ఎన్నిక. అందుకే మీ అందరూ కూడా చేతు గుర్తుకోటేమంటున్నాం. భారతీయ పాల డబ్బాపై జిఎస్టీ పన్ను వేస్తున్నా, బీజేపీ కోటేద్దామంటున్నా. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు అన్నారు, ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వని బీజేపీ కోటేద్దామంటున్నా. అంతేకాదు, ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మారుస్తుంటున్నారు. SC ST BC minority reservation తీసేస్తా అంటున్నారు. అలాంటి వాళ్లకు మనం ఓటేద్దామంటున్నా. రిజర్వేషన్ లేకపోతే, రిజర్వేషన్ తీసేస్తే మన పిల్లల చదువులు ఎట్లా, మన పిల్లల ఉద్యోగాలు ఎట్లా? అదేవిధంగా రేపు కౌన్సిలర్ గారి రాజ్యాంగాన్ని కొనసాగిస్తా అంటున్నా, రాజ్యాంగాన్ని కొనసాగిస్తా అంటున్నా, SC ST BC minority reservation కొనసాగిస్తా అంటున్నా. రాహుల్ గాంధీ కాంగ్రెస్ పార్టీ కావన్నా రిజర్వేషన్ తీసేస్తా అన్నా, రాజ్యాంగాన్ని మారుస్తాను.